ఇదిగోండి శుభలక్ష్మి అయితే కేకేస్తాకైతే ఇంకా మా చిన్నాన్న ఇంటికైతే వచ్చేసానండి. అడుగోండి మా చిన్నాన్న. బిట్టు అడుగోండి. మా పిన్నోళ్ళ వాళ్ళ నానండి, తాతయ్య అండి మా ఆయన గారు. ఇంకా మా చిన్నాన్న అయితే ఈరోజు టేకలు అయితే కాల్చారండి. టేకలు కాల్చారని మేమైతే ఇంకా శుభలక్ష్మి అయితే 10 రకాలు వేసి మా పల్లెటూరులో దొరికే 10 రకాల మందారాకు, గోరింటాకు, కరివేపాకు, గుంటకరగడాకు, అడవి ఉసిరికాయలు, ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయండి. ఆ రకాలన్నీ వేసి నూనె అయితే కాస్తున్నామండి. నూనె ఎందుకంటే మనకి జుట్టు పెరుగుతానికి, జుట్టు తెల్లబడకుండా ఉండటానికండి. అలాగే జుట్టు తెల్లబడదండి, కొంచెం తెల్లబడిపోయిన కొద్దిగా కొద్దిగా తెల్లబడిపోయిన వాళ్ళకి అయితే నల్లబడతాయండి. ఇంకా మనం నల్లబడిపోతుంది ఇక తెల్లబడిపోతుంది అని మనం ముందే రాసుకుంటాం మొదలు పెడితే త్వరగా అయితే అసలు తెల్లబడదండి, జుట్టు కూడా పొడవుగా అవుద్దండి. ఇంకా అదైతే మేము నూనె అయితే కాస్తున్నామండి. శుభలక్ష్మి నేను శుభలక్ష్మి అయితే ఎప్పటి నుంచో రాసుకుంటుందండి. జుట్టు అయితే చాలా నల్లగా ఉంటుంది. నేను కూడా రాసుకుంటానండి, నల్లగా ఉంటుందండి. మాకు అన్ని రకాలు దొరుకుతాయండి. మనకు జుట్టుకి సంబంధించిన ఆకులన్నీ దొరుకుతాయి. అలాగే మందార పువ్వులు ఇవన్నీ దొరుకుతాయండి. మొత్తం అన్నీ వేసి మరోళ్ళు వేసి అన్నీ వేసి అయితే నూనె అయితే 15 రకాలండి. అవన్నీ వేసి అయితే కాస్తున్నామండి. శుభలక్ష్మి వాళ్ళ వీడియోలోనైతే మొత్తం అన్నీ ఉంటాయండి. ఏమేమి వేసి మనం నూనె కాసామనేది మొత్తం అన్నీ వాళ్ళ వీడియోలోనైతే చూడొచ్చండి. వాళ్ళ వీడియోలోనైతే వద్ద చూడండి. మేము ఇప్పుడు ఇక్కడ ఈ పుల్లల పొయ్యి మీద అయితే నూనె అయితే కాయాలని అనుకుంటున్నామండి. కాస్తామండి ఈరోజు. కాసి సుబ్బలక్ష్మి వాళ్ళ వీడియోలోనైతే పెడతామండి, వాళ్ళ ఛానల్లోనూ చూడండి. ఇదిగోండి బజ్జీలు వేసుకుంటాకైతే మిరపకాయలు అయితే ఉడకబెట్టేసుకుంటున్నానండి. ఫస్ట్ మనం ఫస్ట్ ఇలా ఉడకబెట్టేసుకుంటే చక్కగా మిరపకాయ బజ్జీలు అనేవి మన లోపల మిరపకాయ కూడా చక్కగా ఉడికిపోయి మనం తినేయొచ్చండి. అందుకని మిరగాయలు అయితే ఫస్ట్ ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇంకా అమ్మ అయితే మిరగాయల్లోనైతే పెట్టనండి, నేను పిండిలోనైతే కలిపేస్తాను. అమ్ము కలిపేసి పెట్టుకుంటానండి. ఇంకా నేను అయిగోండి మిరపకాయలు అయితే మజ్జికి సీరేసుకుంటున్నానండి ఉడకబెట్టి.
ఇంకేంటంటే నేను వీడియోస్ ఏమన్నా చేసేటప్పుడు అయితే మా ఇంట్లో వాళ్ళైతే అసలు సెల్లలు అయితే ఆఫ్ చేయరండి. సెల్లలు ఆఫ్ చేయక ఆ సెల్లలో సౌండ్ ఇంకా వీడియోలోకి అయితే వచ్చేస్తుందండి. వచ్చేసి నాకైతే వీడియో పెట్టగానే ఇంకా బయట బయట సౌండ్లు ఇవి, పక్కనే టీవీ ఉంటుందండి. మా మరిదిగారు వాళ్ళు అయితే మా గోడ వాళ్ళ గోడ అయితే కలిసే ఉంటుంది. ఇంకా వాళ్ళది కూడా ఏంటంటే వాళ్ళ టీవీ సౌండ్ కూడా నాకు వీడియోలోకి అయితే వచ్చేస్తుందండి. వచ్చేసి నేను వీడియో పెట్టగానే కాపీ రేట్ అయితే పడిపోతుందండి. నేను వీడియోలు చేసేది అంతెంత, అప్పుడో వీడియో అప్పుడో వీడియో చేస్తున్నాను. దానికే నాకు ఇంకంతమాలు వాళ్ళని ఇబ్బంది పెట్టి సో టీవీలు కట్టేయండి, సౌండ్లు ఆఫ్ చేసేయండి అని అయితే నేను అనలేకపోతున్నాను. నా మనాన్ని నేను చేసుకుంటున్నాను. సౌండ్ పడలేదనుకుని నేను వీడియో పెట్టేస్తున్నాను అనుకోండి, కాపీ రేట్ అయితే పడిపోతుంది నాకు. అలాగే మా ఇంట్లో వాళ్ళు కూడా, మా ఆయన గారు, మా అబ్బాయి కూడా ఇంకా వాళ్ళైతే అసలు నేను చెప్పినా కానీ చెల్ల అయితే ఆఫ్ చేయరు. చెల్లలో ఏ ఒకటి చూస్తూనే ఉంటారు. ఇంకా సౌండ్ కూడా నాకైతే ఇక వీడియోలోకి అయితే వచ్చేస్తుందండి. వచ్చేసి ఇంకా నాకు కాపీ రేట్ అయితే పడిపోతుంది. నేను నిన్న ఒక వీడియో పెట్టాను, ఆ వీడియోలో అలాగే సౌండ్లు వచ్చేసి కాపీ రేట్ పడిపోయింది. అలాగే ఈరోజు ఈ మిరగా బజ్జీలు వీడియో ఫస్ట్ అయితే నేను పెట్టేశాను. పెట్టేశాక కాపీ రేట్ పడిపోయింది. కాపీ రేట్ పడిపోయింది కాబట్టి మళ్ళీ నేను ఇప్పుడు వీడియో అయితే తీసేసి నేనైతే సొంతంగా మాట్లాడైతే వీడియో అయితే పెడుతున్నానండి. ఇంకా నేను సొంతంగా మాట్లాడుకుని పెట్టుకోవాలి కానీ ఇంకా నేను డైరెక్ట్గా మాట్లాడి వీడియో పెడదామంటే నాకైతే అసలు కుదురుతలేదు. ఎందుకంటే ఇంకా నాకు కాపీ రేట్ అనేది పడిపోతుందండి. వాళ్ళు ఎంత చొప్పునా కానీ వాళ్ళు ఏమి సెల్లలు కట్టరు, సౌండ్ కట్టరు, ఇంకా వస్తూనే ఉంటాయి అవి. ఇగోండి మిరగ బజ్జీలు ఏత్తమైతే అయిపోయిందండి. చాలా బాగా వచ్చినాయండి, గుల్లగా వచ్చేస్తున్నాయండి. పిండి అయితే కొంచెం కడుపు నొప్పి సోడా వేసుకుని నేను కలుపుకున్నాను. కొంచెం కారం వేసుకున్నాను. కారం వేసుకుంటే బాగుంటాయండి. కారం, సాల్టు, కొంచెం సోడా, వంట సోడా వేసుకుని కలుపుకున్నానండి. చాలా బాగా వచ్చినాయి, గుల్లగా కూడా వచ్చినాయండి, స్మూత్గా ఉన్నాయి. నేను చక్కగా డైరెక్ట్గా మాట్లాడుకుంటూ పెట్టేశాను, కానీ కుదరలేదండి. నాకు వీడియోలు తీస్తాకే సపోర్ట్గా ఎవరూ లేరు. తీసుకున్న వీడియోలు కూడా ఇంకా అలా పోతున్నాయండి. అయిపోయింది, బజ్జీలు అయితే వేస్తామైతే అయిపోయింది. ఇప్పుడు నిమ్మకాయ ఉల్లిపాయలు మనం చక్కగా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయ తీసుకుని ఉల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసేసుకుని ఉల్లిపాయలు కూడా కొంచెం సాల్ట్ కారం వేసి కలుపుకుంటే మనకి మిరపకాయ బజ్జీల్లోకి చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది.
మనం చక్కగా ఇలా సల్లసల్లగా ఉన్నప్పుడు చక్కగా మిరపకాయ బజ్జీలు వేసుకుని తింటుంటే చాలా బాగుంటుంది. అయిగోండి మిరపకాయల్లోనైతే మిరపకాయలు అయితే మజ్జిగ కట్ చేసి మిరపకాయ బజ్జీలు మనం ఉల్లిపాయ నిమ్మకాయ అయితే పెట్టేసుకుందాము, చాలా బాగుంటాయండి. ఇంకా ఇంటి దగ్గరే అందరూ ఉన్నారండి. మా కోడలు, మా అబ్బాయి, మా ఆయన గారు కూడా ఉన్నారు. ఇంకా అందరం అయితే తింటామండి. అయిగోండి చూడండి ఎంత బాగున్నాయో. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మనం బయట కొనుక్కోవాలంటే చాలా రేట్ అవుద్ది. ఇంట్లో వేసుకుంటే మనం అందరం అయితే చక్కగా తినొచ్చు.